హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయం లేచి రాజకుమార్ నేను చేయగడతో ఇంకా మన హోటల్ ప్రారంభించాం కదా. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా పూరి, దోశ, ఇడ్లీ చేసుకొని ఇంకా పోయి అమ్మి ఇంటికి కూడా వచ్చేసాను. ఇప్పుడు ఏమో చేసి 11 మధ్యలో అవుతుంది. రాజకుమార్ ఏమో ఇంకా ఉదయం నుంచి చేసిన అంట్లు అలానే బట్టలు అవన్నీ ఉత్తుకుంటా ఉంది. ఇప్పుడు దాకా బట్టలు ఉతుకుంది, ఇప్పుడేమో అంట్లు తోముకోవాలా.
అంట్లు బయట వేసా.
ఇంకా నేను వచ్చేసేమో ఇంకా పొలాలు నరికేస్తానండి. సాయంత్రం పూట మనం మళ్ళీ టిఫిన్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా పొలాలు నరకాలి. రాజీ, ఈరోజు వచ్చేసి చాలామంది కామెంట్ సెక్షన్లో ఏమంటున్నారంటే, నాని ఎందుకో చికెన్ చారువా ఇవన్నీ బాగుండవులే, మచ్చరంగా శుభ్రంగా చట్నీ చేసుకోండి, టమాటా చట్నీ లేకపోతే పల్లీల చట్నీ అలాంటివి చేసుకోండి అని చెబుతున్నారు. మీరు చెప్పేది కాక అలానే ఈ పల్లెలో కూడా ఇంకా రెస్పాన్స్ ఇదే వస్తుందండి. చికెన్ చారువా బదులు టిఫిన్ ఇది మామూలుగా చట్నీ లాంటిది చేసుకుంటేనే బాగుండిద్ది రా అబ్బాయి, ఒక రూపాయి నీకు మిగులుద్ది అని చెబుతా ఉన్నారు.
చట్నీ.
కొంతమంది సలహాలు ఇస్తున్నారు. ఇంకా టాక్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి మారుద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దాకా మనం చికెన్ షేర్వా పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇంక మామూలు టిఫిన్లోకి చట్నీలు చేద్దామని చెప్పేసి, ఆ చట్నీలో కూడా బెస్ట్ చట్నీ ఏది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో పల్లీలు వేసి చేస్తారంట, వేరే ఊర్లో గుంటుపల్లిలో కనుక్కున్నాను టిఫిన్ మధ్యాహ్నంలోకి. తర్వాత వచ్చేసి పల్లీల చట్నీ కూడా చేస్తారు. పల్లీల చట్నీ వచ్చేసి దోశలోకి, ఇడ్లీలోకి వీటిలోనే బాగుంటుంది, కానీ పునుగుల్లో కూడా టమాటా చట్నీ అయితేనే పర్ఫెక్ట్ కదా.
అవును,
మరి ఏది తీసుకోవాలో ఏది చేయాలో ఇంకా ఆలోచనల మీద ఉన్నమాట. మీరు కూడా ఏదైనా మంచి రెసిపీ ఉంటే, అదే స్నాక్స్ సంబంధించిన చట్నీ ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో.
మాకు తెలియదు కదండి, తెలియజేయండి.
ఇప్పుడు వచ్చేసి ఇంకా రాజీ ఏదో ఆటో వచ్చింది, ఏంటి ఏం ఆటో?
ఉప్పమ్మ ఉప్పు ఉప్పు ఉప్పు.
ఉప్పా ఎంత అంట?
యా మరి కట్ట 110 ఉందో మరి.
ఇప్పుడు ఎట్టైనా ఇప్పుడు వచ్చే సాల్ట్ ప్యాట్లు అన్నీ కెమికల్తో కలిసి టేస్టే ఉండట్లేదండి. మామూలుగా పాతకాల పద్ధతిలో ఇంటి ముందు చూస్తే 2-3 బస్తాలు స్టాక్ ఉండేవి బయట. అలాంటిది ఇప్పుడు ఎక్కడ చూసినా ఉప్పు బస్తాలే ఉండట్లేదు.
సాల్ట్ సాల్ట్.
అందుకని చెప్పేసి మనం కెమికల్తో వాడే సాల్ట్ కంటే మామూలుగా న్యాచురల్గా వచ్చే ఉప్పు తీసుకోవడమే మేలు. ఎందుకంటే సాల్ట్ అనేది ఎప్పుడైనా నీరు పట్టదండి. కావాలంటే మీరు ఉప్పు చూడండి, కొంచెం నీరు పట్టి డబ్బాలో కొంచెం వాటర్ ఉన్నట్టు ఉండిద్ది, అంటే అది కెమికల్ కలపంది. ఇప్పుడు సాల్ట్ ఎప్పుడైనా చూసావా నీరు పట్టడం? సో అది బాగుంటుంది ఎప్పుడు, కానీ దానిలో కెమికల్ కలుపుతారు, అది యూజ్ చేయకూడదు. మన ఎట్టైనా టిఫిన్ హాల్ పెట్టాం కాబట్టి మనకు ఎప్పుడైనా ఉప్పు అవసరమే కదా, అందుకని చెప్పేసి ఉప్పు ఆటో వచ్చింది కదా, ఒక బస్తా తీసుకుంటే ఉపయోగపడుతుంది మనకి.
అవును, ఉప్పు తీసుకుందాం. సరే కనుక్కుందాం పదా.
కూరలోకైనా వేటిలోకైనా చాలా బాగుండిద్ది. ఆటో అక్కడ బయట ఉంది, పా బయటికి పా. కానీ రాజీ ఎండ పడుతుంది, ఎండ అంతా పోతుంది, బట్ట ఉత్తుకుంటే నువ్వు పని అయిపోద్ది.
వస్తున్నా లేదా?
ఆ ఆటోనా
ఎరగాల బాలా.
రాజకుమారి? ఉప్పు వస్తుంది, ఎంతో రేట్ అవన్నీ కనుక్కో మరి, సరేనా?
కనుక్కో నువ్వే.
నేను నువ్వు కనుక్కోలేవు నువ్వు, సరేరా నేను కనుక్కుంటా. ఓకే అండి, ఆటో వస్తుంది. ఓ ఉప్పు బస్తా ఒకటి తీసుకుందాము. రాజీ మన కళ్ళు మందు కొట్టాను చూసావా, మొత్తం పూర్తిగా ఎండిపోయింది కదా. ఎంత ఉప్పు బస్తా? ఆగు ఆగు.
ఎంత ఉప్పు బస్తా? 150. ఎన్ని కేజీలు? 22 కేజీలా?
బాగా పెట్టుకో.
100 రూపాయలు కాదా? 100 రూపాయలు కాదా బస్తా?
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన ఏంది ఏంది
అదిగో ఆ రెండు తీసుకున్నారు, అన్ని పడినాయి.
సరే
కొంచెం సైడ్ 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 పెడతా. లేమా
రాజీ, 150 అంటే తీసుకో మరి. ఏమో హాయ్ చెప్పు, ఏం సంగతులు?
ఎంత
150 అంటే ఉప్పు బస్తా.
150 అన్న.
వాళ్ళు తీసుకున్నారంట, తీసుకుంటున్నా. నేను 100కి అడిగా. ఇదిగో 100కి 2 తీసుకుంటాం.
నువ్వు 50 తీసుకో వాళ్ళకి.
ఈడంట
2 కట్టలు తీసుకుంటారా?
5 పైసలు ఇయ్యి, 120 పోతా పోతా.
120. ఇవి మరి
ఏం వచ్చేది ఏం లేదు ఇప్పుడు. ఇప్పటికే 10 రూపాయలు దండగయ్యి.
మంచి బస్తా ఒకటి
బస్తాలన్నీ బాగానే ఉండలే.
ఎత్తుకో.
అన్ని బాగుంది.
పక్కన ఎటు పెట్టండి, ఎటు పెట్టు, నీ వీడియో ఉందిగా.
ఓకే.
ఇగో డబ్బులు ఇయ్యి, 120 ఇయ్యి.
సరేలే.
ఎట్టేసానయ్యా?
200 ఏడన్నాయి.
200
చిల్లర డోలు పెట్టాడు.
20 రూపాయలు అయ్యా అంతే.
20 రూపాయల
ఓకేనండి, 2 బస్తాలు తీసుకున్నాము. ఒక బస్తా ఏమో మాకు, ఒక బస్తా ఏమో మా మామకి. నువ్వేమో నువ్వు హోటల్ పెట్టేవేంది?
వాటిలో పెట్టా. స్టార్టింగ్ ఇయ్యాల, స్టార్టింగ్
ఓ ఉప్పు లచ్చి అది ఉప్పు లచ్చి మాకు పో నీకెందుకు?
ఇప్పుడే స్టార్టింగ్. మళ్ళీ ఈసారి అక్కడ తీసుకోరా, ఇంటికానరా.
నీకే
తీసుకుందాం పట్టు మరి.
టైం అంతా పోయేది. మరి ఇట్లాంటి పైన చెప్పుకోవాలా.
ఆ పైన పెట్టు.
వాటిలో కింద పోతుంది.
ఉప్పు పోతుంది. అబ్బాయి వంగాయి. ఉప్పు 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 ఉప్పు. ఎంత అబ్బాయి కట్ట? 200. అదే నేను 120కి ఇస్తున్నా, 200 అమ్ముతా.
అంతే మరి.
నయమే కదా బాబా ఇలా తీసుకోవడం.
ఎంత నయం అనుకుంటున్నావు?
అమ్మోళ్ళు ప్రతిసారి కట్టే మమ్మోళ్ళు తీసుకునేది.
దీనికున్న టేస్ట్ సాల్ట్ ఉండదు తెలుసా? ఉప్పు కొంచెం వేసినా.
అయ్యి వేడంగా పెట్టు, సాస్ సాల్ట్ తింటా ఉంటాడు.
అవును అదో అది ఆ మాట నిజం.
ఆ రూమ్లో పెడతావా?
ఏ రూములు ఇంతకు ఏడా కిచెన్లోనే ఈ మూలన పెడుతున్నాలే.
సాస్ గడు మామూలుగా తిండు ఉప్పు.
ఏం మధ్యకాలంలో తింటే ఉప్పు కళ్ళు వేసుకుని తింటే బాగుంటుంది. సరే
సరే బావా, నా అంట్లు తోముకుంటా.
సరే గొంపు, నేను ఆ లోపల పొలంలో నరుగుతాను.
మీకు చిల్లరు.
ఓకే పంప.
ఓకేనండి, మమ్మల్ని ఇంటికైతే వచ్చాము. ఇంకా మనం అంట్లు తోముకోవటం అయ్యే సరిపోయలేక ఈరోజు అన్నం వండలేదు, కూర వండలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఏం కూర వండారు? ఏం కూర వండారు మా?
వంకాయలు కూర.
వంకాయల కూర. రెండు చెట్లు ఉన్నాయి కదండి, ఇంకెప్పుడు చూసిన వంకాయలే ఇంక ఇంట్లో. వంకాయల కాంబినేషన్ ఏంది?
టమాటాలు.
టమాటాలేనా? వట్టి తొనకలు కానీ వెండి చేపలు కానీ ఏం లేవా? సరే వంకాయ కూర వేయండి. మా హాడు వెండి చేపలు ఉన్నాయి, ఫ్రై చేసుకొని దాంట్లో కలుపుకుంటాం.
వేసుకో.
తిన్నావా? ఏం చేస్తున్నాడు సాస్? పోయిరా అలా పిచ్చమ్మా.
జోర్లు.
సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకొని వచ్చాను. 12 అయింది టైం వచ్చేసి. ఇంకా మా నాయనమ్మ అయితే వంకాయ కూర వండిందంట. కూర తీసుకొని పోయి ఇంకా ముద్ద అన్నం వండుకొని బావా నేను తిని ఇంకా మళ్ళీ ఇంకా 12 అవుతుంది కదండి. ఇంకా పునుగులు, గారెలు, ఆలు బజ్జీ అలాంటివి చేసుకోవాలి. కొంచెం సేపు కూడా రెస్ట్ ఉండట్లేదండి మాకైతే. ఇంకా సాహసం స్కూల్కి వెళ్ళాడు, సుహాసిని నిద్రపోతుంది. ఇంకా బావ ఉన్నాడు ఇంటికాడ. మళ్ళీ ఇంక ఇప్పుడు పోయి ఇంకో ముద్ద అన్నం తినేసి ఇంకా ఇప్పుడు ఇంక పనులు చేసేసుకోవాలి. ఇంకా అమ్మకాడ కాసేపు కూర్చొని కూర వేసిపోతా. ఓకేనండి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వంకాయ కూరను అలానే గోంగూర పచ్చడి ఇంకా అన్నం తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా అన్నం చాలా ఉండలేక ఇంకా టైం వచ్చేసి ఇంకా 12:30 అవుతుంది కదండి. త్వర త్వరగా ఇంకా అన్నం తినేసి మనమైతే పునుగులు అయితే చేసేసుకుందాం, ఇంటికి వెళ్ళిపోదాం. సరే మా పోయి అత్త సుహాసిని ఎడుతుందంట. సరే మరి తిన్నావు నువ్వు?
తిన్నాను.
సరే మరి నేను వెళ్తున్నా.
పడిద్ది.
పట్టుకున్నాలే.
కలిపి.
మా సుహాసిని లేచి ఏడుస్తుందంట అండి. ఇప్పుడే బాగా ఫోన్ చేసిన, గబుక్కని రావాలి రాజీ అన్నాడు. త్వర త్వరగా పోదాం. ఒక్క పురుగులేరండి, ఆనక అంటారు జనం. అంతా పల్లె పల్లె సైలెంట్గా ఉంది. సుహాసిని అరుపులు వినొస్తున్నాయి. కాసేపు లేకపోతే అస్సలు ఊరు కదండి సుహాసిని అయితే. ఓరే పిల్ల ఏడుతుంది,
వద్దులే,
ఏం చేసావా పిల్లని?
ఇప్పుడు నిద్రపోయి లేచింది, ఇంకేడుతా ఉంది. అక్కడ కూర్చోబెట్టి ఉల్లిపాయలు కోసుకుంటుంటే ఎత్తుకుంటావు లేదని చెప్పేసి బండ్లు మొత్తం పొరలాడుతా ఉంది. అది అడిగించుతుంది.
అయ్యో గిచ్చుతుంది.
రాజే, టైం 2 వస్తుంది కదా, ఇంక మరి మళ్ళీ పిండి వంటలు పని మొదలు పెడదామా మళ్ళీ సాయంత్రానికి?
మొదలు పెడదాం బాబా, అన్ని ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో.
సరే ప్రిపేర్ చేసుకో. రోజు మనం చేసేదే కానీ మన సబ్స్క్రైబర్లు ఒకరోజు పునుగులు లాగు ఒకటి, అలానే తర్వాత వచ్చేసి బజ్జీలు, ఇవన్నీ వరుసగా వారీగా నువ్వు ఎలా చేస్తున్నావు అని చెప్పేసి పోస్ట్ చేయమంటున్నారు.
సరే
ఈసారి నెక్స్ట్ వీడియోలో మొత్తం వివరంగా చదువుదాము. ఈ రోజు వచ్చేసేమో ఇంకా చల్ల పునుగులు చేయబోతున్నావు కదా, ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాము, సరేనా?
సరే బాబా.
ఓకేనండి, ఇంకా ఇప్పటికే చాలా లెంత్ వీడియో అయిపోయింది. ఇంకా 10 నిమిషాల కంటే ఎక్కువ ఎవరు చూడలేరండి. అయినప్పటికీ మన వీడియోస్ చాలా వరకు బోర్ కొట్టనీయకుండా వీడియో తీసుకొస్తూ ఉంటాను, ఓకేనా? ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా చల్ల పునుగులు చేయబోతున్నాం అండి.
మినప్పప్పు అలా అట్ల పిండితో చేసాను.
మినపప్పుతో బియ్యంతో పునుగులు చేశాను ఈరోజు. ఇంకా మైదా అలానే ఇంకా పెరుగు ఇవన్నీ కలుపుకొని ఇంకా చల్ల పునుగులు చేయబోతున్నమాట. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే అవి బాగా ఫ్రై అయిన తర్వాత, డ్రై అయిన తర్వాత ఇంకా క్రిస్పీ క్రిస్పీగా లోన ఉడికి తినడానికైతే నోట్లో వేసుకుంటే కరకరగా ఉండేట్టుగా చేయబోతున్నాము. ఈ వీడియో చేసి నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను, ఓకేనా? సుహాసిని అయితే ఇంకా చక్కగా భోజనం చేసింది పెరుగన్నంతో, ఇంకా ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా సుహాసిని చూసుకుంటూ ఇంకా మేము వంటల కార్యక్రమం అయితే మొదలు పెడతాము. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక లైక్ కొట్టినట్టయితే ఇంక ఇలా ఈ మంచి ఈ వీడియో అనేది నలుగురికి పుషప్ అవుతుంది అన్నమాట, ఓకేనా? ఇంకా లైక్ కొడతారని ఆశిస్తున్నాను. Bye bye Suhasini,
Bye bye, next వీడియోలో చాలా పునుగులతో కలుద్దాం.
bye bye చెప్పమా.
Bye bye.